ఒంగోలు మాజీ శాసనసభ్యుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచర్ల జనార్దన్ అధ్యక్షతన ఒంగోలు నగర నూతన కమిటీ మొదటి మీటింగ్ పరిచయ కార్యక్రమంలో టౌన్ అధ్యక్షుడిగా కొటారి నాగేశ్వరరావు, రెండవసారి ప్రధాన కార్యదర్శిగా బొల్లినేని వాసు పరిచయ కార్యక్రమంలో నిర్వహించి ముఖ్య అతిథిగా పాల్గొన్న దామచర్ల జనార్దన్. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, పని చేసిన వాళ్ళకే రాబోయే రోజుల్లో సహకారం ఉంటుందని, కలిసికట్టుగా పనిచేసి పార్టీని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, నన్ను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించేటట్టు కృషి చేయాలని, పట్టణంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలని, ఆ దిశగా అడుగులు వేయాలని కమిటీ సభ్యులకు దిశానిర్దేశం చేసిన దామచర్ల.
ఏలేలో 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 ఏలో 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 ఏలేలో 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 ఏలేలో.
ఏ యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చేయాలిరా, ఇంటికి పంపాలిరా.
ఏ సమరానికి చెల్లెలా సయ్యని కదలాలిరా, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలిరా, మనమే తేవాలిరా.
సమరానికి చెల్లెలా సయ్యని కదలాలిరా, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలిరా, మనమే తేవాలిరా.
5 ఏళ్ల కాలంలో నరకం చూసామురా,
ఐదేళ్ల కాలంలో నరకం చూసామురా,
ఈ నియంత జగన్ను జైలుకు పంపాలిరా.
ఈ నియంత జగన్ను జైలుకు పంపాలిరా.
అందుకొరకే బివి రాము పోరాటం చేస్తున్నాడు. యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
తోటి మన అధ్యక్షుడిగా కొట్టారి నాగేశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా గతంలో తెలుగుదేశం పార్టీ పట్టణ కమిటీ అధ్యక్షుడిగా ఉండి అంతకంటే పెద్ద మనసుతోటి ప్రధాన కార్యదర్శి ఒప్పుకున్న బొల్లినేని వాసుకృష్ణకి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లే మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా రోజు రెగ్యులర్ గా మన పార్టీ ఆఫీస్కి వచ్చి రోజు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనే యాక్టివ్ మెంబర్స్ మీ అందరూ కూడా ఈ 60 రోజులు, ఈ 5 సంవత్సరాలు మీరు ఎక్కువ పనిచేసిన వాళ్ళు. ఇదంతా అందరికి మా జనార్దన్ గారు సెలెక్ట్ చేసిన మీ అందరినీ, మీ అందరు కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ 60 రోజులు మాత్రం మీరు అలుపెరగని పోరాటం చేసి మన నాయకుడు దామచర్ల జనార్దన్ రావు గారి గురించి మన నియోజకవర్గంలో విస్తృతంగా మరి తెలియజెప్పి ఘన విజయం సాధించేదానికి ఎక్కడ కాంట్రవర్సీలు, ప్రోటోకాళ్ళు, ఈ వివాదాలు, చిన్న చిన్న ఫ్లెక్సీలు గొడవలు ఇట్లాంటి రాబోయే రోజుల్లో వస్తుంటాయి. నా ఫోటో యాడ్ ఉండాలి, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు అపోహలు మనస్పర్ధలు పెట్టుకోకుండా కలిసికట్టుగా సో మీ అందరూ కూడా కష్టపడి మన నాయకుడిని గెలిపించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒకటన్నా, మేమైతే ఒకటే నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడ నుంచి ప్రెసిడెంట్, సెక్రటరీ కాదు, అందరు నగర కమిటీ సభ్యులుగానే ముందు కొనసాగుతామని చెప్పి ఒక నిర్ణయం అయితే ఈ సమావేశంలో తీసుకున్నాం.
యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చేయాలిరా, ఇంటికి పంపాలిరా.
సమరానికి చెల్లెలా సయ్యని కదలాలిరా, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలిరా, మనమే తేవాలిరా.
సమరానికి చెల్లెలా సయ్యని కదలాలిరా, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలిరా, మనమే తేవాలిరా.
ఐదేళ్ల కాలంలో నరకం చూసామురా,
ఐదేళ్ల కాలంలో నరకం చూసామురా,
ఈ నియంత జగన్ను జైలుకు పంపాలిరా,
ఈ నియంత జగన్ను జైలుకు పంపాలిరా.
అందుకొరకే బివి రాము పోరాటం చేస్తున్నాడు. యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా. చదువుకున్న ఫలం లేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, నిరుద్యోగులందరూ వలసబాట పట్టినారు,
నిరుద్యోగులెందరో వలసబాట పట్టినారు.
రైతులకు బతుకు లేదు, నేతలకు హద్దు లేదు, వైను మైను శాండులల్లో నేతలకు అంతు లేదు,
వైను మైను శాండులల్లో నేతలకు అంతు లేదు.
అధికార మదంతో నీ అరాచకం చేస్తున్నారు, అడుగడుగున పివి రాము నిగ్గదీసి అడుగుతుండు. చంద్రబాబు విజన్ ముందు, చంద్రబాబు విజన్ ముందు జగన్ రెడ్డి తెలివెంత?
యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా.
ఏలేలో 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 ఏలో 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 ఏలేలో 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 ఏలేలో.
రాజధాని ఊసు లేదు, అభివృద్ధి జాడలేదు, ఓట్ల కొరకు వాడుకునే అణగారిన వర్గాలను,
ఓట్ల కొరకు వాడుకునే అణగారిన వర్గాలను.
రాష్ట్రంలో మహిళలకు రక్షణ లేనే లేదు, రాష్ట్రాన్ని ఈ జగను భ్రష్టు పట్టించినాడు,
రాష్ట్రాన్ని ఈ జగను భ్రష్టు పట్టించినాడు.
చంద్రబాబు గారితోనే మన రాష్ట్రం బాగుపడు, వైసీపీని తరిమి కొట్టే వేటగాడు బివి రాము. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు జగన్ పైన దండయాత్ర. యుద్ధానికి తమ్ముడా సిద్ధం కావాలిరా, వైసీపీ పరిపాలన అంతం చెయ్యాలిరా, ఇంటికి పంపాలిరా. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కొరకు పవన్ బాబు కలిసినారు, రామరాజ్య పరిపాలన ప్రజలకు అందిస్తారు,
రామరాజ్య పరిపాలన ప్రజలకు అందిస్తారు.
అన్నింటికి అన్ని సీట్లు గెలిపించి తీరుదాము, ఈ దోపిడి వైసీపీని గద్దె నుండి దింపుదాము,
ఈ దోపిడి వైసీపీని గద్దె నుండి దింపుదాము.
అలు పెరుగని పోరాటం బివి రాము చేస్తున్నాడు, అందుకొరకే మనమంతా అన్న వెంట నడుద్దాము. జగన్ నుండి రాష్ట్రాన్ని.
నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడు, మనందరి ఆరాధ్య నాయకుడు శ్రీ దామచర్ల జనార్దన్ గారికి ఒంగోలు నగర తెలుగుదేశం పార్టీ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మేము మీరు వచ్చే ముందు సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడికి వచ్చిన 29 మంది కార్యవర్గ సభ్యులు ఒకటే నినాదంతో ముందుకెళ్తారు సార్. ఈ 3 నెలల పాటు వాళ్ళ వ్యక్తిగతంగా ఏ పనులున్నా ఏమున్నా పక్కన పెట్టి ఒకటే అజెండా పెట్టుకున్నాం. మీ గెలిపే ధ్యేయంగా పనిచేయడం కోసం అందరం తీర్మానం చేసుకున్నాం సార్. మేమందరం పార్టీ ఆఫీస్లో ఉండి చెప్తున్నాం, మీ గెలుపు కోసం అందరూ ప్రాణాలు ఒడ్డైనా కానీ మేము కోసం పోరాడతామని చెప్పి ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తాం. ఇప్పుడు మన నగర కమిటీ తరఫున సార్కి ఇచ్చిన సన్మానం.
చాలా సంతోషం. మనం ఎప్పుడో వేసుకున్నాం, సీరియస్గా పనిచేసే వాళ్ళని చూసి కమిటీ వేసుకున్నాం. మీ అందరూ కూడా ఉండేది ఇంకా 2 నెలలే కాబట్టి మీరు సీరియస్గా జాగ్రత్తగా మీరు పనిచేయండి.
ఏమైనా అసంతృప్తులు ఉన్నాయా, లేకపోతే ఏదన్నా వేరే ఏమైనా ఉంటే చెప్పండి, మీరు పర్వాలేదు మాట్లాడదాం. అంతేగాని మనం చేసే పని మనం సిన్సియర్గా చేయాలి, అది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మా టౌన్లో అన్ని డివిజన్స్లో మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇదివరకు కమిటీలో లేని వాళ్ళందరూ కూడా చూసి చేశాం. మీ తమ్ముడేడి మురళి అన్నయ్య ఒకసారి మన ఈ సీన్ కూడా వచ్చాడు డివిజన్ దానికి 21కి, అందుకని సీన్ కూడా అకామిడేట్ చేసుకున్నాం. కొంచెం కష్టపడి సీరియస్గా పనిచేయండి, ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్గా వచ్చి చెప్పండి. అంతేగాని మనసుల్లో పెట్టుకొని ఏదోలే పదవి వేసారులే అనుకోకుండా దానికి తగ్గ న్యాయం చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. కాబట్టి దీన్ని సిన్సియర్గా మీరందరూ కూడా చేస్తారని భావిస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఇంకా మీరు చేసే దాని మీద ఇంకా పైకి వెళ్ళాలి. ఈరోజు టౌన్ దాంట్లో ఉన్నారు, రేపు నియోజకవర్గం దాంట్లోకి వెళ్ళాలి, మళ్ళీ స్టేట్ కమిటీకి వెళ్ళాలి, రేపు గవర్నమెంట్ పోస్టుల్లో ఏదో ఒక విధంగా మీరు చేసేదాన్ని బట్టి గవర్నమెంట్ దాంట్లో కూడా అవకాశం రావాలి. మీరు చేసేదాన్ని బట్టి అన్నీ వస్తాయి. మనం ఇప్పుడు ఓపెన్ హార్టెడ్గా ఏదైతే మనం పనిచేస్తామో తప్పకుండా కూడా ఆ మనిషి గుర్తింపు వస్తుంది. మనం ఏదో కాసేపు మనం ఏదో నటించకుండా ఏదో పదవులు తీసుకొని మనం పని చేయకపోతే ఏడ వరకే ఉంటాం. మనం కష్టపడి పనిచేసి 10 మందిని ఇంకా ఎట్లా చేయాలనుకుంటామో ఇంకా ముందుకు వెళ్తాం. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరు అందరూ కూడా జాగ్రత్త చేయండి. మా పూర్తి సపోర్ట్ మీకు ఉంటుంది. మీరు కూడా అదేవిధంగా పార్టీ కోసం మీరంతా చేయండి. భవిష్యత్తులో అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్దాం అనేది కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు వచ్చిన కొత్త కమిటీ వాళ్ళందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మన నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అందరి తరఫున నేను కూడా మీకు ఇంకోసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.